తమ డిమాండ్లను పరిష్కరించాలని ఆల్ ఇండియా లోకో రన్నింగ్ స్టాఫ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రేణిగుంటలో నిరాహార దీక్ష చేపట్టారు. తమ డిమాండ్లను పరిష్కరించాలని ఆల్ ఇండియా లోకో రన్నింగ్ స్టాఫ్ అసోసియేషన్ మంగళవారం రేణిగుంటలోని క్రూ లాబీ ఎదుట 48 గంటల పాటు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏఐఎల్ఆర్ఎస్ఏ బ్రాంచ్ సెక్రటరీ శ్రీధర్ మాట్లాడుతూ 6 డిమాండ్లను ప్రస్తావించారు. లోకో పైలట్లకు, అసిస్టెంట్ లోకో పైలట్లకు 4 నైట్ డ్యూటీల బదులు 2 నైట్ డ్యూటీలు మాత్రమే వేయాలన్నారు. డిఏ 50% పెరిగినందువల్ల ఇవ్వవలసిన 25% రన్నింగ్ అలవెన్స్ పెంచాలన్నారు. లోకో పైలట్లను, అసిస్టెంట్ లోకో పైలట్లను హెడ్ క్వార్టర్స్ నుండి డ్యూటీకి వెళ్లిన తర్వాత 36 గంటల లోపల తిరిగి వారి హెడ్ క్వార్టర్స్కు చేరుకునే విధంగా చేయాలన్నారు. పీరియాడికల్ రెస్ట్ 46 గంటలు ఉండే విధంగా చూడాలన్నారు. ఇన్కమ్ ట్యాక్స్లో 70% మైలేజ్పై రిడక్షన్ ఇస్తూ మహిళా లోకో పైలట్లకు, అసిస్టెంట్ లోకో పైలట్లకు రన్నింగ్ రూమ్లో తగిన సదుపాయాలు కేటాయించాలన్నారు. ఈ దీక్షలో divisional secretary Jayaram, divisional president Srinivasulu, CKV Ramakrishna, branch assistant secretary Ramakrishna, treasurer Ravindrababu, assistant secretary Sambamurthy, loco పైలట్లు మరియు అసిస్టెంట్ లోకో పైలట్లు పాల్గొన్నారు.